నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, A C అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగు వారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాస కార్మికుల కోసం కువైట్ దేశం ఒక ప్రాజెక్టు చేపట్టనుంది. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority for Man Power మరియు Kuwait Society for Human Rights Kuwait లో ప్రవాస కార్మికుల హక్కులను పరిరక్షించేందుకు మరియు విస్తరించేందుకు కార్మిక చట్టాల ప్రకారం కార్మికులకు ఇవ్వబడిన హామీలు, హక్కుల గురించి వారికి అవగాహన కల్పించడానికి, వారికి చట్టపరమైన మద్దతు అందించడానికి ఒక ప్రాజెక్టును ప్రారంభించినట్లు తెలిపాయి. వాళ్ళ యొక్క అవసరాలు కానీ, వాళ్ళ యొక్క సమస్యలు కానీ, అలాగే వాళ్లకు మద్దతుగా కేసులు స్వీకరించడానికి ఒక ప్రాజెక్టును ఎనేబుల్ చేయాలని చెప్పేసి అథారిటీ యాక్టింగ్ డైరెక్టర్ మౌర్జక్ ఆల్ ఒతైబీ గారు తెలిపారు. కువైట్ లో ప్రవాస కార్మికుల ఆర్థికాభివృద్ధికి తోడ్పడే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు అమలు చేయబడుతుంది. ఇది కార్మికుల అంతర్జాతీయ సూచికలు మరియు మానవ హక్కులు మరియు మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా కార్యకలాపాలకు సంబంధించిన నివేదికలో కువైట్ దేశం యొక్క ర్యాంకింగ్ ను మెరుగుపరుస్తుందని చెప్పి అంచనా వేయబడింది. ప్రస్తుతం కువైట్ లో ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా, డబ్బుల పరంగా వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క ఆర్థికాభివృద్ధికి తోడ్పడడం, వాళ్ళకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, అలాగే వాళ్ళ యొక్క హక్కుల గురించి కానీ, వాళ్లకు నెరవేర్చాల్సిన హామీల గురించి కానీ ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. దీనికోసం ఒక ప్రాజెక్టు చేపట్టామని చెప్పి కువైట్ లో ఉన్న ప్రవాస కార్మికులు మానవ అక్రమ రవాణాకు గురి కాకుండా అలాగే వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కువైట్ దేశం పైన ఉంది. దీనివల్ల కువైటు ప్రవాసుల పరంగా ర్యాంకింగ్స్ లో మనం చూసుకుంటే దారుణంగా కింది స్థానంలో ఉంది. ఆ యొక్క ర్యాంకింగ్ ను ప్రవాసుల పరంగా ఆ యొక్క ర్యాంకింగ్ ను మెరుగుపరచాలంటే ఈ యొక్క ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లాలని చెప్పి అధికారులు అభిప్రాయపడ్డారు. మరి ఈ యొక్క ప్రాజెక్టు ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.